Please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ కారం అప్పాలు. పూరి పిండి అంటారు కదా, పూరి పిండి అని షాప్లో దొరుకుతుంది. రెండు కప్పుల పూరి పిండి, మీరు ఏ కప్పుతో తీసుకుంటారో అదే కప్పుతో మెజర్మెంట్ అనేది తీసుకోండి. రెండు కప్పుల పూరి పిండిని ఒక ఒక బౌల్లోకి వేసుకోండి. అదే కప్పుతో సగం కప్పు శనగపిండి, సగం కప్పు సన్న రవ్వ. సన్న రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, సగం కప్పు అయినా సరే ఒక రెండు స్పూన్లు అయినా సరిపోతుంది. ఎందుకంటే సన్న రవ్వ అనేది బైండింగ్ క్రిస్పీగా రావడానికి ఉంటుంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి సన్న రవ్వ వేసాను. రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల వాము వేసుకోవాలి. రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని పిండిని మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. వామ అనేది దాంట్లో ఏమైనా మట్టి రాళ్ళు ఉంటే ఏమైనా చూసుకొని వేసుకోండి. నువ్వుల్లో కూడా ఏమైనా మట్టి రాళ్ళు ఉంటే ఏమైనా ఉంటే చూసుకొని వేసుకోండి. మీరు టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. చిన్న సగం స్పూను పసుపు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. లేకపోతే కొత్తిమీర అయినా పుదీనా లేకపోతే కరివేపాకు అయినా వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేసాను. పచ్చిమిర్చి, అల్లం, దొడ్డుప్పు వేసి మిక్సీ పట్టాలి. పచ్చిమిర్చి అల్లం అనేది మీ టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిలో కలిపేసి మొత్తాన్ని కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళను వేసి కలుపుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకుంటే ముందుగానే వేసుకొని కలుపుకోండి. కొద్దిగా నూనె, పిండి అనేది గట్టిగా, మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. కొద్దిగా నూనెను చేతికి అప్లై చేసుకొని ఉండలాగా చేసుకొని కొద్దిగా పీటకి కొద్దిగా నూనె రాసి పూరీలు అనేది ఒత్తేస్తే సరిపోతుంది. పూరీలు అనేది పల్చగా ఉంటే మంచిది, మందంగా ఉంటే పూరీలు అనేది క్రిస్పీగా రావు. పల్చగా ఉంటే క్రిస్పీగా వస్తాయి. పల్చగా రుద్దుకొని ఒక పీట మీద అయినా ఒక ప్లేట్లో అయినా ఒక దాని ఒక ఒక దాని మీద ఒకటి వేసి అన్నీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పూరీలను మనం కాల్చుకోవాలి. ఇలా పల్చగా పూరి అనేది అప్ప పూరి కారం అప్పాలు అనేది ఒత్తుకున్న తర్వాత ఒక ఒక ప్లేట్లో అయినా దేంట్లో అయినా ఒకదాని మీద ఒకటి వేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె వేసి, నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే పూరీలను వేసి ఎర్రగా కాల్చుకున్న తర్వాత ఒక బాండీలో వేసి స్టోర్ చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా నెల రోజుల వరకైనా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. పిండిలో నీళ్ళు అనేది మామూలు నీళ్ళని వేసాను.